సో అమ్మాయికి లాస్ట్ ఇయర్ నుంచి మేడం బర్త్డే సందర్భంగా టెన్ థౌజండ్ ఇచ్చారు లాస్ట్ టైం కూడా. సో ఈసారి కూడా కొంత అమౌంట్ మేడం మళ్ళా ఆ అమ్మాయి చదువు కోసం ఇస్తున్నారు. సో ఇలాంటి బర్త్డే సందర్భంగా ఆ, ఇలా హెల్ప్ చేయడం చాలా మంచి విషయము. సో మేడం వాళ్ళు ఈ లాస్ట్ ఇయర్ నుంచి కాదు, గత టెన్ ఇయర్స్ నుంచి ఆ నోట్బుక్స్లు కానీ, ఎగ్జామ్ కిట్ కానీ, పిల్లల ఫీ కానీ, సో కుటుంబ సభ్యులు మేడం పిల్లలు కానీ సార్ కానీ వాళ్ళు మంచి శుభకార్యం కానీ ఏమన్నా ఉంటే కానీ అకేషన్ ఉంటే ఇలాంటి పేద విద్యార్థికి వాళ్ళు వాళ్ళు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారు. నిజంగా చాలా గర్వకారణము. సో ఈరోజు మా అందరి తరపున మేడం గారికి, లక్ష్మీ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు మేడం. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలి. ఇలాంటి పేద విద్యార్థులకి ఆదుకొని వాళ్ళ జీవితాల్లో ఒక మెరుగైన ఆ, విద్యార్థిగా తీర్చిదిద్ది వాళ్ళు సమాజాన్ని మంచి తిరిగి వాళ్ళు మళ్ళీ సేవ చేసే విధంగా మీరు ప్రోత్సహిస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా రాబోయే రోజుల్లో సహాయం అందించే విధంగా అవ్వాలని కోరుకుంటూ మా తరపున మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు మేడం.
నా పేరు అరుణ్ జ్యోతి. నేను ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను, మహేశ్వరి మెడికల్ కాలేజ్. మ్యామ్ మళ్ళీ గుర్తుపెట్టుకొని మళ్ళీ ఈ ఇయర్ కూడా మ్యామ్ బర్త్డే రోజు మళ్ళీ పిలిచారు నన్ను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇది నాకు ఎలా అనిపిస్తుంది అంటే మనీ హెల్ప్ లాగా అనిపించట్లేదు, నాలో ఒక ఐడియా తీసుకొచ్చింది అనమాట. నేను ఫ్యూచర్లో ఇలా చదువుకి ఉప చదువుకోవాలని ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయాలని ఒక ఐడియా క్రియేట్ చేసి దానికి నాకు హెల్ప్ చేస్తున్నారు మ్యామ్. చాలా thank you ma'am. నేను ఫ్యూచర్లో చాలా హెల్ప్ చేస్తాను.
మా ఇంట్లో ఏ అకేషన్ అయినా కానీ, ఫస్ట్ మా పిల్లల బర్త్డే అయినా కానీ, మా హస్బెండ్ బర్త్డే అయినా కానీ, ఇట్లా ఎవరో ఒకరికి హెల్ప్ చేయడము అన్నది మాకు ఎప్పటి నుంచో అలా అలవాటు అయిపోయింది. మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా చదువుకునే విద్యార్థులకి బాగా హెల్ప్ చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో మంచి ఉద్యోగం చేసి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి ఒక నలుగురికి హెల్ప్ చేయాలి. ఎడ్యుకేషన్ ఎవరిది ఆగిపోకూడదు. ఫస్ట్ మన నాకు ఈ ఏంటంటే ఎవరి ఎడ్యుకేషన్ కూడా డబ్బు లేక ఆగిపోయింది అన్నది అయితే ఉండకూడదు అన్నది నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళు చదువుకొని మళ్ళీ మంచి ఉద్యోగాలు తెచ్చుకుని మళ్ళీ వాళ్ళ వల్ల హెల్ప్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా మేము చదువు మీదే ఎక్కువ చేయడానికని ఇంట్రెస్ట్ చూపిస్తాము. ఏంటంటే ఆ దేవుడు కూడా ఇంకా మమ్మల్ని ఇంకా ఎక్కువ ఎక్కువ ఇట్లా ప్రతిసారి కూడా ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం కల్పించాలి ఆ దేవుడు కూడాని. సో నువ్వైతే మటుకు బాగా చదువుకుని నెక్స్ట్ ఇంకా పది మందికి హెల్ప్ చేయాలి, మెయిన్ అదేనండి. సో మా హస్బెండ్ కూడా నాకు నేను ఏదైనా హెల్ప్ చేస్తాను అంటే మటుకు కంపల్సరీగా ఆయన నాకు సపోర్ట్ ఇస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రవి గారు ఏంటంటే నాకు ఆల్మోస్ట్ పన్నెండేళ్ళ నుంచి పరిచయం ఉంది. సో ఏంటంటే చేద్దామన్నా కూడా ప్రాపర్గా ఇప్పుడు చాలామంది బయట అడుగుతూ ఉంటారు, కానీ ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా అది వెళ్తుందా లేదా అన్నది చాలామందికి తెలియదు. వాళ్ళు తీసుకుంటారు డబ్బులు, అది నిజంగా వెళ్తుందా లేదా అన్నది తెలియదు. కానీ ఏంటంటే రవి గారు మటు కంపల్సరిగా మేము ఏ అకేషన్లో చేసినా కానీ వాళ్ళని తీసుకొచ్చి మాతోనే ఇప్పిస్తారు. అది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ విషయంలో మటు మేము హెచ్ టు హెచ్ వాళ్ళకి అంటే ఒక పరంగా మనం హెల్ప్ చేద్దామన్నా కూడా ప్రాపర్ సోర్స్ లేకపోవచ్చు, కానీ మాకు ఆ దేవుడు ఏంటంటే హెచ్ టు హెచ్ నుంచి మాకు ఇట్లా ప్రొవైడ్ చేశారు. సో ముందు ముందు ఇంకా మేము కూడా ఇంకా ఎక్కువగా ఇట్లా చేసే అవకాశం దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Thanks madam.